హాయ్ ఫ్రెండ్స్, సిద్ధార్థుడు భార్యని, కొడుకుని, రాజ్యాన్ని, ప్రజలని, అందరినీ, అన్నిటినీ వదులుకొని సన్యాసిగా గౌతమ బుద్ధుడిగా మారాడు. రాజును మించిన ధనవంతుడు ఎవరుంటారు? అలాంటి రాజు సంపదనంతా వదులుకొని సత్యాన్ని తెలుసుకోవడానికి సన్యాసిగా మారాడు. నేడు సంపన్నులైన జైనులు సన్యాసులుగా దీక్షను స్వీకరిస్తున్నారు. ఈ వీడియోలో ఆ విషయాలు తెలుసుకుందాం. 12 ఏళ్ల భావేష్ అందంగా ముస్తాబై వస్తాడు. కొన్ని గంటల్లో జైన్ సన్యాసిగా మారతాడు. గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన 100 కోట్ల డైమండ్ బిజినెస్ చేసే ఫ్యామిలీ ఒకేసారి అన్నీ వదిలేసి సన్యాసం తీసుకుంటారు. ఫ్యామిలీ మొత్తం సన్యాసం తీసుకుంటారు. ప్రస్తుతం భారతదేశంలో అత్యంత ధనవంతులైన మైనారిటీ కమ్యూనిటీకి చెందినవారు జైనులు. గౌతమ్ అదాని నుండి IndiGo airlines, Bombay stock exchange ఫౌండర్ల వరకు చాలామంది జైనులున్నారు. అంత ధనిక కమ్యూనిటీకి చెందినప్పటికీ ప్రతి సంవత్సరం 400 మందికి పైగా జైనులు సన్యాసం తీసుకుంటున్నారు. సన్యాసం తీసుకున్న తర్వాత వారు తమ పేరు, కుటుంబం మరియు అన్ని సంబంధాలను వదిలేయాల్సి ఉంటుంది. వారు స్నానం చేయకూడదు. తలనీలాలు కత్తిరించడం వంటి సాధారణ పనులకు కూడా తీవ్రమైన నిబంధనలు ఉంటాయి. వారు తలనీలాలను కత్తిరించడానికి కత్తెరను వాడరు. కేవలం చేతితో పీకుతూ ఉంటారు. చూడ్డానికి మనసు చలించిపోతుంది. ఈ కన్వర్షన్ ట్రెండ్లో అత్యంత అసాధారణ విషయం ఏమిటంటే జైన్ సన్యాసం తీసుకోవడంలో అమ్మాయిలు అబ్బాయిల కంటే మూడింతలు ఎక్కువగా ఉన్నారు. అందులో మైనర్ పిల్లలు ఎక్కువగా ఉన్నారు. ఇటీవల దేవాంశి అనే 8 ఏళ్ల అమ్మాయి సన్యాసం తీసుకున్న ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయబడ్డాయి. ఈ ఫోటోలు చైల్డ్ యాక్టివిటిస్టులు మరియు సైకాలజిస్టుల నుండి తీవ్రమైన విమర్శలకు గురయ్యాయి. వారి అభిప్రాయం ఏమిటంటే అంత చిన్న పిల్ల సన్యాసం తీసుకోవాలనే నిర్ణయం స్వతహాగా తీసుకోలేదు. ఆమెను ఖచ్చితంగా కుటుంబం లేదా బంధువులు ప్రభావితం చేసి ఉంటారు. అయితే 8 ఏళ్ల వయసులో కూడా పిల్లలు సన్యాసం కోసం మెంటల్గా మరియు ఫిజికల్గా సిద్ధంగా ఉంటారు అని జైన్ గురువులు స్పష్టం చేస్తున్నారు. మరియు ఒక్కసారి సన్యాసం తీసుకున్న తర్వాత వారు తిరిగి వెళ్ళరు అని చెబుతున్నారు. దేవాంశి ఇన్స్టాగ్రామ్ని పరిశీలించగా మనకు తెలిసిందేమిటంటే ఆమెకు 15K followers ఉన్నారు. ఆమె 2 ఏళ్ల వయసు నుండి జైన్ సన్యాసులతో అనుబంధం కలిగి ఉన్నది. అంటే ఆమె నడవడం మరియు మాట్లాడడం నేర్చుకున్నప్పటి నుండి జైన్ సిద్ధాంతాలను పాటిస్తుంది. దీన్నే ఆరంభ ధార్మిక ఇంటరాక్షన్ అంటారు. ఈ ఆరంభ ధార్మిక ఇంటరాక్షన్ చాలామంది బాలలు సన్యాసం తీసుకోవడానికి కారణమవుతుంది. ఇటీవల హాంకాంగ్లో నివసించే ఒక జైన్ ఫ్యామిలీ 3 తరాలు అంటే తల్లి, కూతురు మరియు అమ్మమ్మ కలిసి సన్యాసం తీసుకున్నారు.
ఇక్కడ గమనించదగ్గ విషయం ఏమిటంటే వీరు చాలా ధనిక మరియు హై ప్రొఫైల్ ఉన్న కుటుంబాలకు చెందినవారు. డైమండ్ బిజినెస్ అయి ఉండొచ్చు లేదా హై ప్రొఫైల్ డాక్టర్స్, ఇంజనీర్స్ అయి ఉండొచ్చు. అయితే ప్రశ్న ఏమిటంటే వారు తమ ఆడంబరమైన జీవితాన్ని మరియు సుఖ జీవితాన్ని వదిలి ఎందుకు సన్యాసం తీసుకుంటున్నారు? సన్యాసం తీసుకోవడానికి ముఖ్య కారణాలు ముఖ్యంగా ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్, రిలీజియస్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది. చిన్ననాటి నుండి కుటుంబంలోని మతపరమైన ప్రభావం చాలా బలంగా ఉంటుంది. జైన్ గురువుల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. జైన్ దేవాలయాల్లో నిర్వహించే ధార్మిక బోధనల ప్రభావం కూడా పెద్దది. జైన్ గురువుల సత్సంగాలు మరియు వారి బోధనలు చాలా ప్రభావితం చేస్తాయి. జైన్ మీడియా ప్రకారం చాలామంది సన్యాసం తీసుకునే నిర్ణయం గురువుల బోధన వలనే జరుగుతుంది అని తెలిసింది. భారతదేశ జనాభాలో ఒక చిన్న శాతం మాత్రమే ఉన్న జైనులు వ్యాపార రంగంలో ముందంజలో ఉన్నారు. అధిక శాతం ప్రముఖ వ్యాపార వ్యవస్థాపకులు జైనులే. నిజానికి ఆదాయపు పన్ను 24% జైనుల నుంచే లభిస్తుంది. ధనవంతులు మరియు విద్యావంతులైన జైనులు తమ సుఖవంతమైన జీవితాలను వదిలి సన్యాసం తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. జైన కుటుంబాలు అత్యంత సంపన్న సమూహాలకు చెందినవి. ఈ సమూహాలు ఇప్పటికే అన్ని వస్తువుల ఆనందాన్ని అనుభవించినప్పటికీ సన్యాసం తీసుకోవడానికి సిద్ధపడటం ఏమిటి అనేది మనకు పెద్ద ప్రశ్న. జైన్ కమ్యూనిటీ వ్యాపార రంగంతో పాటు స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్లో కూడా చాలా ముందుకు వెళ్ళింది. రిచ్ జైన్లు సన్యాసం ఎందుకు ఎంచుకుంటారు? ధనవంతులైన జైన్లు ప్రపంచంలోని అతిపెద్ద ఆస్తులను అనుభవించినప్పటికీ వారు జైన్ గురువుల సంప్రదాయాలలో ప్రవేశించినప్పుడు వారి జీవన విధానాలు మరియు సిద్ధాంతాలు ద్వారా చాలా ప్రేరణ పొందుతారు. దీనివల్ల వారికి సంపదలో లభించని ఒక కొత్త జీవన యాత్ర ప్రారంభమవుతుంది. సన్యాసం తీసుకోవాలనే వ్యక్తి ముందుగా గురువుని సంప్రదించి ఆయన విద్యార్థిగా మారతాడు. దీక్ష తీసుకునే శిష్యుడు 42 రోజుల ప్రశిక్షణ కాలం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో గురువు తన విద్యార్థుల ఆత్మవిశ్వాసం మరియు చిత్తశుద్ధిని పరీక్షిస్తారు. జైన్ కమ్యూనిటీ వారు సంపద మరియు భోగభాగ్యాలు అనుభవించినప్పటికీ వారు జైన్ గురువుల మతపరమైన బోధనల ద్వారా ప్రేరణ పొందుతారు. ఈ బోధనలు వారి జీవితంలో ఒక కొత్త లక్ష్యాన్ని కలిగిస్తాయి. వారికి సంపదతో కూడిన జీవితంలో లభించదు. ఇందులో గురువుగారు విద్యార్థుల చిత్తశుద్ధిని మరియు ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తారు. సాధక జీవన శైలిని అనుసరించాలి. ధ్యానం మరియు సేవ ద్వారా సాధ్యమవుతుంది. విద్యార్థి మళ్ళీ తమ ఇంటికి పంపబడతాడు. అప్పుడు వారు కుటుంబ ప్రేమ లేదా సౌకర్యంతో దారి తప్పుతారా అని చూడటం జరుగుతుంది. దీక్షా వేడుక చివరి దశ. ఇది వివాహ వేడుకల వలె చాలా ఘనంగా జరగబడుతుంది. దీక్షా రోజు వ్యక్తి వధువు లేదా వరుడిలా అలంకరించబడతాడు. దీక్షను మతపరంగా పునర్జన్మగా భావిస్తారు. అందుకే దీన్ని ఒక శుభకార్యంలా నిర్వహిస్తారు. వేడుకలో చివరిసారిగా తల్లిదండ్రులు తమ పిల్లలను ఆప్యాయంగా చూసుకోవచ్చు. చేసే వ్యక్తి తిలకధారణం చేసుకొని తన మానవ జీవితాన్ని వదిలిపెట్టే సంకేతంగా తమ ముద్రణలను ఒక్కొక్కటిగా విరిగిస్తారు. చివరగా వారి తల సముద్రం చేయబడుతుంది మరియు ఒక్కసారి చివరి స్నానం చేయనిస్తారు. కొత్త జీవితం ప్రారంభమవుతుంది. మండపంలో మళ్లీ ప్రవేశించినప్పుడు వారు పూర్తిగా మారిపోయిన వ్యక్తిగా ఉంటారు. వారి బట్టలు మరియు పేరు మారుతాయి. గురువు చివరిసారి మంత్రోచ్చరణ చేస్తారు మరియు ఆ తర్వాత వారు సన్యాసులుగా మారుతారు. కొత్త జీవితం ప్రారంభమయ్యాక వారి పాత పేరు, ఇల్లు, తల్లిదండ్రులు అందరూ వేరైన వారుగా మారుతారు. ఈ వేడుక జైన్ కమ్యూనిటీ హాల్లో చాలా పెద్ద ఈవెంట్గా ఉంటుంది. వేలాది మంది ఈ వేడుకను చూసేందుకు వస్తారు. వాహనాలను ఉపయోగించడు, పాదరక్షలను ధరించరు. జనన మరణ చక్రంలో కొట్టుకుపోవద్దు అని, మోక్షం సిద్ధించాలి అని వారు దీక్షను స్వీకరిస్తున్నారు. ఎంతో కఠినమైన నియమాలను పాటిస్తున్నారు. సన్యాసం అనేది చాలా గొప్ప డ్యూటీ. అది అందరికీ పాసిబుల్ కాదు. అందరూ అన్నిటికీ అంత ఈజీగా డిటాచ్ అవ్వలేరు. సో హ్యాట్స్ ఆఫ్. అంత చిన్న పిల్లలు, అంత రిచ్ పీపుల్ అయి ఉండి కూడా వాళ్ళు అంత టఫ్ లైఫ్ని ఎంతో ఆనందంగా, ఎంతో ఇష్టంతో యాక్సెప్ట్ చేస్తున్నారు. వాళ్ళు వారి వే ఆఫ్ థింకింగ్లో దేవుణ్ణి రీచ్ అవ్వడానికి వాళ్ళు ఎంచుకున్న మార్గం అది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.